16, 3:16.
నిరాక్షేపముగా.
నిరాక్షేపముగా. చదవండి. నిరాక్షేపముగా
దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది.
దైవ భక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. దైవ భక్తి, గాడ్లీనెస్ అని ఉంటుంది ఇంగ్లీష్ లో.
ఆయన
దైవత్వం అనేది ఏంటంటే గొప్ప మర్మమే ఉన్నది. అర్థమైందండి? అదేంటి తెలుసా?
ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను.
ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయను. శరీరుడుగా ప్రత్యక్షమైన దేవుడే ఏమైనా మనుష్యుడుగా ప్రత్యక్షమయ్యాడు. ఇది గొప్ప మర్మము. ఇది అర్థం చేసుకున్నవాడు ధన్యుడు. యేసయ్య ఎవరు తెలుసా? ఆయన పరమ దేవుడు. ఆయన శరీరం ధరించుకుని లోకానికి వచ్చాడు. శరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. దీన్ని ఎవరు విశ్వసిస్తున్నారో వారి అసలు దేవుని బిడ్డలు. దీన్ని నమ్మటువంటి వారు క్రీస్తు విరోధులు అని దేవుని వాక్యం చూస్తున్నాం. అర్థమవుతుందండి? యేసు ప్రభు ఎవరో కాదు, ఆయన సర్వసృష్టి దేవుడు, మానవ రూపం ధరించుకుని ఈ లోకంలోకి వచ్చాడు. బాగా అర్థం చేసుకున్న విషయం నేను చాలాసార్లు చెప్పాను, ఎంతవరకు జ్ఞాపకం ఉందో ప్రేమ నాకు తెలియదు, కానీ మరోసారి మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. యేసు ప్రభు లేదంటే దేవుడు అవతారం ఎత్తలేదు, నర అవతారి కాదు. అందుకే ఎప్పుడు కూడా యేసయ్యను అవతారం అని అనకూడదు. అవతారానికి అర్థమైందా? యేసు ప్రభుకి అవతారానికి యేసు ప్రభు సశరీరుడుగా ప్రత్యక్షం అవడానికి చాలా తేడా ఉంది. ఏంటి ఆ తేడా అంటే, అవతార ఎత్తడము అంటే దేవుడు మానవుడు అవటం. అర్థమవుతుందండి? దేవుడు మానవుడు అవటాన్ని అవతారం ఎత్తాడు అంటాం. అర్థమవుతుందండి? ఈ యొక్క అవతారములో మానవ లక్షణాలు ఉంటాయే తప్ప దైవిక లక్షణాలు ఉండవు. మీకు అర్థమవుతుంది చెప్పిన మాట? ఇది చాలా అర్థం చేసుకోవాలి. అందుకని యేసు ప్రభు అవతారం అనకూడదు. అవతార్, యేసు ప్రభు అవతారం ఎత్తాడు అనకూడదు. నర అవతారి అంటూ ఉంటారు తెలియటువంటి వారు. కాదండి, నర అవతారం ఎత్తడం ఏంటంటే దేవుడు నరుని రూపం దాల్చడం.
అర్థమవుతుందా మీకు? అర్థమవుతే ఓకే, అర్థమవుతుందని చెప్పండి, లేకుంటే మళ్ళీ చెప్తాను మీకు. అవతారానికి ఇప్పుడు మనం యేసు ప్రభు మానవుడు ధరించడానికి చాలా తేడా ఉంది. చెప్తున్నారంటే అవతారం అని దేనంటారంటే దేవుడు మానవ రూపం ఎత్తడము, మానవుడు అవటము. యేసు ప్రభు మానవ రూపము ఎత్తలేదు, మానవుడిగా మారలేదు. కానీ సర్వ సృష్టిగా దేవుడు మానవ రూపం దాల్చుకొని, లేదా మానవ రూపం ధరించుకొని ఈ లోకంలో వచ్చాడు. కాబట్టి ఈయన ఎవరు తెలుసా? 100% దేవుడు, 100% ఎవరు? నరుడు. దీన్ని విశ్వసించాలి, ఇది అర్థం చేసుకోవాలి. అందుకని యేసయ్యను ఎప్పుడు అవతారం అనకూడదు. యేసు ఎవరండి? 100% దేవుడు, 100% ఏమి నరుడు, మనుష్యుడు. నా మాట అర్థమవుతుంది మీకు అందరికీ? కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకే యేసు ప్రభు పంపబడిన వాడు, ఇక్కడ మన లోకంలో ప్రవేశించిన వాడు. ఇంకా మన మీకా గ్రంథంలో మనం చదివినట్లయితే ప్రియమైన బిడ్డలారా, మనకి ఏ రాయబడింది తెలుసా? ప్రియులారా, మీకాలో ఈయన ఎవరంట? 5వ అధ్యాయం 2వ వచనం అనుకుంటా కదా, తీసిన వాళ్ళు చదవండి, తెలిసిన వాళ్ళు.
బెత్లెహేము ఎఫ్రాతా,
బెత్లెహేము ఎఫ్రాతా,
యూదావారి కుటుంబములలో
యూదా వారి కుటుంబంలో
నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయుల నేలబోవాడు నీలో నుండి వచ్చును.
ఏలబోవ నీలో నుండి వచ్చును. ఈయన ఎవరో తెలుసా?
పురాతన కాలము మొదలుకొని
పురాతన కాలం మొదలుకొని, అంటే ఆది నుంచి
శాశ్వత కాలము
శాశ్వత కాలం వరకు
ఆయన ప్రత్యక్షమగుచుండెను.
ఆయన ప్రత్యక్ష మగుచుండెను. కంటిన్యూషన్ జరుగుతుంది. అదా? ఆ ఆది నుంచి అనేవాడు ప్రత్యక్షం అవుతూనే ఉన్నాడు. ఆది నుంచి ఉన్నాడు ఆయన. భూమి పునాదులు వేయబడక నుంచి ఆయన ఉన్నాడు. అందుకే యోహాను గారు అంటాడు, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యమే 14వ వచనంలో 1:14లో యోహాను 1:14 ఏమైంది? ఆ వాక్యమే ఏమైందంట? యోహాను సువార్త 1వ అధ్యాయం 14 మొట్టమొదటి వచనం చదవండి, ఆ తర్వాత నా 14కు వెళ్దామా?
ఆదియందు వాక్యముండెను,
ఆది యందు వాక్యముండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుని యొద్దుండెను,
వాక్యము దేవుడై ఉండెను.
ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఎవరి గురించి చెప్తున్నాడు ఇది? ప్రభు అయిన యేసు గురించి చెప్తున్నాడండి. ఆయన ఆది యందు దేవుని యొద్దుండెను, సమస్తం ఆయన మూలముగా కలిగెను, ఆయన కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు.
కలగలేదు.
14
ఆ వాక్యము శరీరధారి అయి
చూడ, ఆ వాక్యం ఏమైంది? శరీరము ధరించుకున్నది. శరీరధారి అంటే అర్థమైంది, శరీరం ధరించుకుంది, తొడుక్కుంది. నేనున్నాను, నేను ఒక తెల్ల అగ్గి ధరించుకున్నాను. ఇప్పుడు ఎవరిని? పాస్టర్ని. నేను లోక్నాథ్నే మొదటి నుంచి ఉన్నాను, కానీ తర్వాత ఏమైనా ఇప్పుడు పాస్టర్ అయ్యాను, అందుకే తెల్ల బట్టలు వేసుకున్నాను. ముందే నుంచి ఉన్నా నేను. అర్థమైందండి? నమ్మరు అర్థమవుతుంది మీకు అందరికి. ఒక ఉదాహరణకి నేనేమైనాను, నేను ఎప్పుడో పుట్టాను. నేను లోక్నాథ్ అనేటువంటి వ్యక్తి అర్థమైందా, 1973లో జన్మించాను, అప్పటి నుంచి ఉన్నాను. కానీ పాస్టర్ ఎప్పుడయ్యాను? దాదాపు 22 సంవత్సరాల క్రితం నేను అభిషేక్తునయ్యాను. అప్పుడు నేను పాస్టర్, అప్పుడు నేను చేసిన పాస్టర్ అని పిలిపించుకుంటున్నాను. అలాగనే ఆది యందు ఉన్నాడు దేవుడు. ఆయన ఏం చేశాడు? ఇప్పుడు శరీరం ధరించుకొని అర్థమైందా, ఈ లోకంలోకి వచ్చాడు. ఇప్పుడు ఈయనలో ఏముంది? ఇప్పుడు లోకనాథ వ్యక్తి ఉన్నాడు ఆది నుంచి, ఆయన ఇప్పుడు పాస్టర్ అయ్యాడు. ఇప్పుడు రెండు ఏమున్నాయి లక్షణాలు ఉన్నాయి, రెండు పనులు జరిగిస్తున్నాడు. అదే రీతిగానే యేసు ప్రభు ఆదిలో ఉన్నటువంటి ఆయనే శరీరం ధరించుకొని ఏం చేశాడు తెలుసా? ప్రియమైన పిల్లారా, ఈ లోకంలోకి వచ్చాడు కొన్ని దినాల కొరకు. అర్థమవుతుందని 33 సంవత్సరాల వరకు ఈ లోకంలో చేయవలసిన పని ఒకటి ఉంది. ఆ పనిని నెరవేర్చడానికి యేసు ఏం చేశాడు? ఈ లోకంలోకి ఏం చేశాడు? వచ్చాడు, ఆ పని ముగించాడు. తిరిగి మహిమగా మహిమోమతుడై ఏం చేశాడు? వెళ్ళిపోయాడు. అందుకే చూస్తాం చూడండి, తిమోతి రాసిన పత్రిక చదివాం కదా, 3:16 నుంచి చదవండి మళ్ళీ.
నిరాక్షేపముగా
నిరాక్షేపముగా
దైవభక్తిని గూర్చిన మర్మము
ఆ దైవభక్తిని గురించిన మర్మము
గొప్పదై ఉన్నది.
గొప్పదై ఉన్నది.
ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను,
ఆయన శరీరుడుగా ప్రత్యక్షమాయను,
ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను.
ఆ ఆత్మ విషయమై నీతిపరుడుగా తీర్పు పొందెను.
దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను. లోకమందు నమ్మబడెను.
లోకము నమ్మబడెను.
ఆరోహణుడై తేజోమయుడయ్యెను.
ఆరోహణమైన మరణించి ఏం చేశాడు? మరలా తేజోమయుడు, ఆరోహణమై మళ్ళీ తేజోమయుడు అయ్యాడు. అందుకే తండ్రితో ప్రార్థిస్తున్నాడు. 17వ అధ్యాయం మనం చదివితే యోహాను సువార్తలో, తండ్రి లోకం పుట్టక మునుపు నాకు ఏ మహిమ ఉండెనో ఇప్పుడు కూడా ఆ మహిమ నాకు తిరిగి ఇవ్వు ప్రభు అన్నాడు. తిరిగి మహిమ తేజోమయుడు అయ్యాడైనా. ప్రియ సహోదరి సహోదరు, ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకని అవతారం కాదండి, ఈయనవాడు దేవుడు, దేవుడై ఉన్న మానవుడు. అవతారం అంటే దేవుడు ఏమంటాం, మానవుడు అవటం. అంటే అతను ఏముండదు, దైవిక లక్షణాలు ఏవి ఉండవు ప్రియమైన బిడ్డ. కానీ ఏ శైలిలో మనకు కనబడేది దైవిక లక్షణాలు ఉన్నాయి, అర్థమైందా? మనిషి యొక్క లక్షణాలు కూడా ఉన్నాయి. అందుకని 100% 100కి 100% దేవుడు, 100కి 100% ఏమైనా మనుష్యుడై ఉన్న నరుడై ఉన్నాడు. ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాలి.